Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయి అని తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ధరలు అయితే కనుక రోజు రోజు పెరుగుతూ ఉన్నాయన్నమాట. ఈ రోజు కూడా తిరుపతి మార్కెట్లో టమాటా ధరలు అయితే కనుక స్వల్పంగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. అలాగే ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చింది 2వ తారీఖున ఫిబ్రవరి నెల ఆదివారం. ఈ తిరుపతి మార్కెట్లో 30 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 30 కిలోల బాక్సు 150 నుంచి 200, 250, 300 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ 30 కిలోల బాక్సు. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 300 నుంచి 350, 400, 450, 500 అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు తిరుపతి మార్కెట్ 500 టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, టమాటా ధరలు ఎలా ఉన్నాయో. నిన్నటి మీద 50 రూపాయలు అయితే పెరుగుదల నమోదు చేసుకునింది. నిన్న చూసుకుంటే కనుక 450 రూపాయలు నింది టాప్ ధర. ఈ రోజు అయితే 500. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.